కొత్తిమీర కారం చేశానండి. ఇంకా ఫ్రెష్ కొత్తిమీర తీసుకువచ్చి శుభ్రంగా వాష్ చేసుకొని ఇంకా ఒక పొడి బట్ట పైన అయితే మొత్తం ఆరవేసుకొని ఇలా డ్రై చేసుకోవాలండి. ఇంకా డ్రై అయిన తర్వాత దాంట్లో ఉన్న గట్టి గట్టి కాడా లాంటివి ఉంటే అయితే తీసి సపరేట్ చేసేసానండి. ఇంకా ఆకును మిక్సీలో వేసి చక్కగా మిక్సీ పట్టేశాను. ఇంకా మిక్సీ పట్టిన కొత్తిమీర పౌడర్ని అయితే జల్లించుకోవాలండి. జల్లించుకొని ఇంకా ఈ జల్లించిన పౌడర్ని మనం యూజ్ చేసుకోవాలండి. ఇంకా దాంట్లోకి అయితే ధనియాలు, బాదాము, ఎండుమిరపకాయలు, జీలకర్ర తీసుకున్నానండి. ఇంకా ఎండుమిరపకాయలు వేయించి ఇంకా జీలకర్ర వేసి ఇంకా స్టవ్ కట్టేసేయాలండి. మిరపకాయలు వేగిన తర్వాత బాదాము, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసి ఇంకా గంజు వేడికే అవి వేడెక్కిపోతాయండి. ఇంకా స్టవ్ అయితే ఉంచవసరం లేదండి. ఇంకా మళ్ళీ జీలకర్ర అలాంటివి అయితే మాడిపోతాయి. ఇంకా వీటన్నింటినీ ఇంకా స్టవ్ కట్టేసిన తర్వాత కొత్తిమీర పౌడర్ కూడా వేయించేయాలండి. మాడిపోతుందండి కొత్తిమీర పౌడరు. ఇంతే అండి. చల్లారిన తర్వాత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని భద్రపరచుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుందండి. ఇంకా మనం ప్రతి టిఫిన్స్లోకి ఇంకా బజ్జీల్లోకి అన్నట్టుగా అన్నిట్లోకి పైన ఈ కొత్తిమీర కారం పొడి కర్రీస్లోకి కూడా చల్లుకోవచ్చండి. ఇంకా చాలా మంచిదండి. కొత్తిమీర తినడం వల్ల కూడా చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి అన్నట్టుగా అయితే చెప్తారండి. మరి ఇలా ఫ్రెష్ కొత్తిమీర దొరికినప్పుడు రెడీ చేసి ఉంచుకుంటే అన్నిట్లోకి వేసి వాడుకోవచ్చండి. టేస్టీ.